ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క గ్రహస్థితి వలన మరియు శుక్ర గ్రహచార స్థితి వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి సుఖంగా ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి ఒక రోజు. అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. మరియు స్టీలు, రాగి, ఇత్తడి ఇటువంటి యొక్క వ్యాపారాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది రంగంలో వారికి మంచి లాభాలు అనేటివి కలిగి మీరు చేసేటువంటి ఒక వ్యాపారంలో అభివృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు శని రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. మరియు గురుబలం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు.